అస్పృశ్య కులాన్ని సమాజంలో గౌరవ స్థానంలో నిలబెట్టిన వ్యక్తి నారాయణ గురువు అని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ గుర్తు చేశారు. అంబేద్కర్, జాషువా, పూలే, పెరియార్ సంస్థ ఈ నెల 10న సామాజిక తత్వవేత్త నారాయణ గురు పుస్తకాన్ని ఆవిష్కరించనుంది. ఈ నేపథ్యంలో పుస్తక ఆవిష్కరణ కార్యక్రమ ఆహ్వాన పత్రికలను గురువారం అరండల్పేటలో డొక్కా ఆవిష్కరించి మాట్లాడారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందని, ప్రజలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సామాజిక తత్వవేత్త, కేరళలో జన్మించి తన జీవితకాలంలోనే ఒక అస్పృశ్య కులాన్ని సంస్కరించి సమాజంలో గౌరవ స్థానాన్ని తీసుకెళ్ళిన ఒక మహాపురుషుడు. భారతదేశంలో మహాత్మా గాంధీకి కాంటెంపరరీ సమకాలికుడు, ఒక గొప్ప తాత్వికవేత్త. ఒక అస్పృశ్య కులాన్ని బంధనాల నుంచి విముక్తి చేసి ఒక విప్లవోద్యమంగా మార్చినటువంటి వ్యక్తి నారాయణ గురు. ఆయన జీవితానికి సంబంధించిన చరిత్రని తెలుగు పాఠకుల్లో ప్రచారం చేయాలని ఈ అంబేద్కర్ జాషువా పూలే పెరియార్ అనే సంస్థ పనిచేస్తూ ఉంది. ఆ సంస్థ రేపు 10వ తారీఖు శనివారం సాయంత్రం 5 గంటలకి పుస్తకావిష్కరణ కార్యక్రమం, నారాయణ గురు జీవిత చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు సిపిఎం హాల్లో. దానికి ముఖ్య అతిథిగా గుంటూరు లక్ష్మీనరసయ్య గారు, ప్రముఖ విమర్శకులు, అదేవిధంగా ఆలా వెంకటేశ్వరరావు గారు, కెఎస్ లక్ష్మణరావు గారు, కొరి వినయ్ కుమార్, ఇట్లా ప్రముఖులంతా పార్టిసిపేట్ చేస్తారు. సమాజంలో ఒక మంచి భావాలను వ్యాప్తి చేయాలని ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. సమాజంలో పేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, ఇతర అణిచివేయబడిన కులాలు, మహిళలు, వీళ్ళందరి యొక్క విముక్తి కోసం వీళ్ళందరికీ సమాన హక్కులు కావాలి, రాజ్యాంగ హక్కులు కావాలని ఆ మహాత్ముడు యొక్క ఆలోచనల్ని, ఆ నారాయణ గురు యొక్క ఆలోచనల్ని తీసుకెళ్లాలనేది ఈ సంస్థ ఉద్దేశం. అందుకని ఆయన పుస్తకాన్ని రేపు శనివారం సాయంత్రం 5 గంటలకి సిపిఎం హాల్లో ఆవిష్కరణ జరుగుతుంది. ఆ పుస్తకం చర్చ ఉంటుంది. అందరూ ఆహ్వానితులే రావాలని సంస్థ తరఫున ఆహ్వానిస్తూ ఉన్నాం.